భీమారం మండలం కాజీపల్లి గ్రామంలో 71వ అఖిల భారత సహకార వారోత్సవాలు తెలంగాణ రాష్ట్ర గొర్రెల మేకల పెంపకం వృత్తిదారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కొమ్ము అశోక్ యాదవ్ అధ్యక్షతన ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథులు ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం పాల్గొన్నారు. జిల్లా సహకార అధికారి బి సంజీవరెడ్డి, జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి ఈర్ల శంకర్, తెలంగాణ రాష్ట్ర గొర్రెల మేకల పెంపకం వృత్తిదారుల సంఘ గౌరవ అధ్యక్షులు Sandana Veni Mahendranath Yadav, one hospital MD doctor Marri Mahesh Reddy గారు హాజరై 7 రంగుల జెండా ఎగురవేసి సహకార గీతంలో పాల్గొని అనంతరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కొమ్ము అశోక్ యాదవ్ ఆధ్వర్యంలో దుప్పట్లు, చీరలు, అవార్డు సర్టిఫికెట్లు అందించారు. ఈ యొక్క కార్యక్రమానికి నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అశోక్ గారికి, ఇక్కడ పెద్ద ఆఫీసర్లు అందరూ వచ్చిండ్రు. సహకార సంఘాలకు సంబంధించిన ఆఫీసరు సంజీవ్ రెడ్డి గారు, పశువులకు సంబంధించిన శాఖ అధికారి శంకర్ గారు, ఈ సహకార సంఘం ఎట్లా నడపాలని చెప్పేది మన యాకూబ్ నాయక్ గారు, తర్వాత మా మిత్రుడు ప్రతాప్ గారు, తర్వాత ఇక్కడి నుంచే ఇదే జిల్లాలో భీమారం నుంచి మాతో పాటు కలిసి పనిచేస్తున్న రామచంద్రారెడ్డి గారికి, మహేందర్ యాదవ్ గారికి, మాకు హైదరాబాద్లో రెగ్యులర్గా కలిసి పనిచేస్తుంటాం చాలా విషయాల మీద. వారు శ్రీధర్ బాబు గారి ఆఫీస్లో ఉంటారు, ఉండేది శ్రీధర్ బాబు గారి ఆఫీస్లో, కానీ ఎవరికి హైదరాబాద్లో వైద్యం అవసరమైనా సహాయం చేస్తుంటారు, చాలా గొప్ప సేవా కార్యక్రమం చేస్తుంటారు. యాది పెట్టుకోండి, మన అశోక్ ద్వారా ఎప్పటికైనా అవసరం పడితే మనం కలుసుకోవటానికి మనకు ఉపయోగపడుతుంటారు. ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు ఇక్కడ. సహకార సంఘానికి అనేక మంది జిల్లాల నుంచి, మండలాల నుంచి వచ్చిండ్రు. వారందరికీ, ఈ ఊర్లో ఉన్న మీకు అందరికీ కూడా పేరు పేరున ముందుగా వందనాలు. నాకు ఆలస్యమైంది, నేను కావాలని ఆలస్యం చేయలే. దారిలో వాళ్ళని వీళ్ళని కలుసుకుంటూ వచ్చేసరికి, ఒక్కొక్కరితో మాట్లాడుకుంటూ వచ్చేసరికి ఇవాళైంది. నేను కూడా అర్జెంటుగా ఇంకా పోవాలి, ఎందుకంటే అక్కడ తినకుండా ఎదురు చూస్తున్నారు కాబట్టి పోవాలి. కానీ ఒక నాలుగు మాటలు మనం అర్థమయ్యే భాషలో మాట్లాడుకోవాలంటే ఏ రోజైనా మన పని ఎవరిది వాళ్ళని చేసుకుంటాం, అవునా? ఎవరిది వాళ్ళు చేసుకుంటాం. బ్యాంకుకు పోయి పైసలు తెచ్చుకుంటాం, మన దగ్గర మిగిలితే దాచుకుంటాం, లేకపోతే అప్పు తెచ్చుకుంటాం, వ్యవసాయం పనులు చేసుకుంటాం. కానీ అందరం కూడి ఒక సంఘంగా పెట్టుకొని మనమందరం కలిసి పనిచేయగలిగితే ఏమవుతుంది అనేది ప్రశ్న.
ఏమవుతుంది అంటే విడివిడిగా ఎవరి విత్తనాలు వాళ్ళని కొనుక్కుంటే నాసిరకం విత్తనాలు దొరుకుతాయి. అందరం కూడి పైసలు వేసుకుంటే ఆడ కరీంనగర్లో అట్లాంటి సంఘాలు ఉన్నాయి గ్రామాలలో, నిజామాబాద్లో గ్రామాభివృద్ధి కమిటీలు ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తారంటే ఊరందరు కలిసి పైసలు వేసుకొని ఆ ఊరికి కావలసిన ఇత్తనాలు ఒకటేసారి తెచ్చుకుంటారు. మంచి కంపెనీల దగ్గరికి పోయి కావలసిన ఇత్తనాలు తెచ్చుకుంటారు కాబట్టి వాళ్ళకు సమస్య ఉండదు. అందరు కలిసి ఒకటేసారి ఎరువులు తెచ్చుకుంటారు, కావలసిన అన్ని తెచ్చి పెట్టుకుంటారు, ఎవరికి ఎన్ని అవసరం ఉంటే అన్నీ వాళ్ళు పంచుకుంటారు. కొందరు ఏం చేస్తారంటే ధాన్యం అమ్మరు, వాళ్ళ సహకార సంఘం తీసుకొని ఎవరికి ఎన్నెన్ని పైసలు అవసరం ఉంటే ఆ పైసలు ఇచ్చి అందరి తరఫున ఒకటేసారి వాళ్ళు ధాన్యము అమ్ముకుంటారు, సంఘం తరఫున ధాన్యం అమ్ముకుంటారు. ఆ ధాన్యం అమ్ముకుంటే ధర పెరిగినప్పుడు మార్కెట్లో అమ్ముకుంటారు కాబట్టి మంచి ధరలు దొరుకుతాయి. మామూలుగా అమ్మరు. వాళ్ళు ఏం చేస్తారు, వడ్లు మిల్లు పట్టించి బియ్యం అమ్ముతారు. అమ్మే వరకు మంచి పైసలు దొరుకుతుంటాయి, ధరలు వస్తుంటాయి, లాభం అవుతుంటుంది. ఇట్లా అన్ని రకాలుగా అవసరమైనటువంటి అప్పు కూడా మీరు ఇప్పుడు పొదుపు సంఘాల ద్వారా పైసలు వేసుకుంటారు కదా, ఇంకొంచెం పెద్ద సంఘం పెట్టుకుంటే ఎక్కువ పైసలు కూడేసుకొని ఎక్కువ మందికి అప్పు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ రకాలుగా మనకు లాభం అవుతుంది. బలమున్నోడు ఎట్లన్నా వ్యవహారం నడిపిస్తాడు. మన దగ్గర సామెత ఉన్నది కదా, ఎంటికలు ఉన్నమ్మ ఎట్లా ముడిచినా అందమే ఉంటుంది అని. ఎంటికలు లేకపోతే సౌరాలు అరువు తెచ్చుకోవాల్సిన అవసరమే ఉంటుంది. మనం కూడా ముచ్చట ఏంటంటే నలుగురం కూడి వ్యవహారం నడిపిస్తే అది వేరే. బలహీనంగా ఉండి పైసలు లేనటువంటి వాళ్ళు సొంతంగా చేయబోతే కాదు. ముందు పోయి మనం మంచిగా ఇత్తనాలు కొనుక్కుందామంటే నీకు కావలసిన సంచి కోసం చెప్పి ఎక్కడికో పోయి తేవాలన్నా ఆ సమయానికి పైసలు లేక ఎవడు ఏది ఇస్తే గదే ఉద్దరి ఖాతా మీద మనం తెచ్చుకుంటాం. మొలిస్తే మొలిచినట్టు, పోతే పోయినట్టు, అలా వేసి శివశివానుడు తప్ప ఇంకా మనకి ఇంకో మార్గం కూడా లేదు. ఇట్లాంటి సమస్యలు పోవాలంటే ఒకటే ఒక మార్గం ఏమున్నదంటే అందరం కూడి సంఘం పెట్టుకోవాలి. నేను సంఘం పెట్టుకున్న కాడ చూసిన వాళ్ళ బలం వేరే ఉంటుంది, వాళ్ళది మొత్తం వ్యవహారమే వేరే ఉంటుంది. వాళ్ళు చాలా అందరు కలిసిపోయి ఒకటేసారి ఇత్తనాలు తెచ్చుకుంటారు. తెచ్చుకొని మంచిగా ఆ పంట పండినాక అవన్నీ సహకార సంఘంలో పెట్టుకుంటారు. ఆ సహకార సంఘం ఏం చేస్తుందంటే ధర వచ్చినప్పుడే మిల్లు పట్టించి అమ్ముతారు బియ్యం. అమ్మి మిగిలిన పైసలు వాళ్ళు రైతులకు అప్పచెప్తారు. ముందు అయితే ఎవరికి అవసరం ఉంటే అన్ని పైసలు అడ్వాన్స్గా వాళ్ళు ఖాతాలకు వెళ్ళి వాళ్ళు తీసుకోవటానికి అవకాశం ఉంటుంది. అట్లా రకరకాలుగా సహకార సంఘం పెట్టుకొని లాభపడి ఊళ్ళో రైతులు బాగుపడ్డారు, ఊరు అభివృద్ధి చేసుకున్నారు, రోడ్లు బాగు చేసుకున్నారు ఆ పైసలతోని. కాబట్టి ప్రతి దగ్గర సహకార సంఘం ఉండాలి. మరి ఉట్టిగా చెప్తే వినరని వారం రోజులు పండుగ పెట్టారు, అది విషయం అన్నట్టు.
మామూలు రోజైతే ఏదున్నా ఏది వ్యవహారం ఏంటంటే పొద్దున్న లేచి పనుల మీద పోతాం. ఇవాళ పండుగ అంటే ఆ రోజు పద్ధతి వేరే ఉంటుంది కదా. పొద్దున్న లేచి తయారయ్యి మనం అందరం కూడా ఇంట్లో పూజలు గీజలు ఉంటే చేసుకొని స్పెషల్గా వంటలు వండుకొని ఒక అందరం కలిసి ఒక ఆడ బతుకుతుంటాం. ఇవాళ కూడా ఈ పండుగ ఎందుకు పెట్టిండ్రంటే మీకు ఈ సంఘం పరిచయం చేయాలనే ఉద్దేశంతో పశువుల కోసము సంఘము ఇన్ని కాక మీరు ఊళ్ళో అన్ని సంఘ అందరు కలిపి ఒకటే సంఘం పెట్టుకుంటే మీకు అందరికీ కూడా లాభం అవుతుంది. అట్లాంటి సంఘం పెట్టుకుంటామంటే మేము దాన్ని రిజిస్ట్రేషన్ చేస్తాము, మేము సహకారం అందిస్తాము అని చెప్పటానికి ఆఫీసర్లు వచ్చిండ్రు. చెప్పిపోతారు కానీ పని మనమే చెయ్యాలి. నీళ్ళ దాకా గుంటబోవుడే కానీ తాగేది పశువే కదా, తాగకపోతే ఎవరు చేసేది ఏమి లేదు. వాళ్ళు మనకి ముచ్చట చెప్పిపోతారు, మనం చేసుకోవాల్సింది ఎవరు, మనమే చేసుకోవాలి. ఇది నచ్చితే మీకు నచ్చిందా, మరేమన్నా అక్కెరకు వస్తుందని అనిపించిందా? అనిపిస్తే మీరు ఆలోచించుకోండి. ఒక్కరోజు మనం కలవం, మనకు పక్కింటి ఆమెకు పంచాయతీ ఉంటే కలవమంటే ఎట్లా కలుస్తాం, కలవం. కానీ కూర్చొని మాట్లాడంగా మాట్లాడంగా ఊరందరికీ లాభం అయ్యేటప్పుడు మరి ఈ పంచాయతీలు మనసులో పెట్టుకోవద్దని మనము నిర్ణయానికి వచ్చి అందరం కలిసి సంఘం పెట్టుకోవటానికి ప్రయత్నం అయితే చేస్తాం. కాబట్టి అట్లా మీరు సంఘం పెట్టుకోవాలి. పెట్టుకుంటే లాభం ఉన్నది, ఫాయిదా ఉన్నది దాంట్లో. అది మీరు జర ఆలోచన చెయ్యమని చెప్ప.